హాయ్ అండి. చూసారు కదండి, లేతగా ఎంత బాగా పండిందో. ఎక్కువసేపు ఉంచుకోలేదండి, ఒక 5 మినిట్సే ఉంచేసుకొని తీసేసాను. ఎందుకంటే నల్లగా అవుతుంది, అట్లా నాకు ఇష్టం ఉండదు. ఈ కలర్ అంటే నాకు ఇష్టం, లేత లేత కలర్ అంటే. మనం దీన్ని తయారు చేసుకునే విధానం అండి. ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదండి, నేను మనీ ప్లాంట్ ఆకులును క్రోటాన్స్ మొక్కల ఆకులు తీసుకున్నానండి. ఆ ఆకులు అనేది గిన్నెలో పెట్టేసుకుందాము. నేను గిన్నెకి పేపర్ పెట్టానండి, ఎందుకంటే మాడిపోకు, ఎక్కువ మటుకి మాడిపోదు, గిన్నె అనేది ఖరాబ్ కాదు. అందుకనే నేను పేపర్ అయితే పెట్టానండి. ప్రమిద కూడా పెట్టేశాను, దాని మీద స్టీల్ గిన్నె పెట్టాను. ఇప్పుడు ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదండి, ఆ పక్కలకు వేసేసాను. ఎక్కువసేపు పెట్టకండి, సన్న మంట మీద కొంచెం సేపు పెట్టేసేయండి. ఎందుకంటే గిన్నె అనేది నిజంగానే ఖరాబ్ అయిపోతుంది. ఏది చేసినా కానీ గిన్నె అనేది ఖరాబ్ అయిపోతుంది. అది తోముకోవాలంటే మనకి చాలా రిస్క్ అండి. అందుకనే ఎక్కువసేపు ఉంచకుండా మనము కొంచెం సేపే పెట్టేద్దాము. అదిగోండి, అలా ఆకులు మొత్తం పెట్టేసి కొంచెం షుగర్ అయితే వేసేసానండి. షుగర్ మాత్రం కంపల్సరీ అండి. షుగర్ వేసేసుకొని మనము పెట్టేసుకుందామండి స్టవ్ మీద. కొంచెం సేపే ఉంచుదామండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఎందుకంటే గిన్నె అనేది మాడిపోతుంది. చెప్తున్నా కదండి, తోముకోవాలనే రిస్కు. నేనైతే కొంచెం సేపే పెట్టాను. మనకు కొంచెం ఆయిల్ చాలండి, కొంచెం ఆయిల్లోనే బోలెడంత మందికి వస్తుంది అది. కొంచెం సేపు ఉంచేసి అయితే నేనైతే తీసేసాను. సైడ్ల నుంచి అనేది మనకి కొంచెం అదిగోండి కొంచెం వచ్చేసిందండి. కొంచెం చాలు, గిన్నె అనేది మాడకుండా చూసుకుంటే బెటర్ మనము. అదిగోండి కొంచెం ఆయిల్ వచ్చింది, కొంచెం ఆయిల్ చాలు, అది చాలు, 4 చేతులకు వస్తుంది. కొంచెం అనేది తీసుకుంటే మనకి ఆయిల్ వాటర్ లాగా కదండి, అది మనం దాంట్లో కుంకుమ కలుపుకుంటాం కదా, లిక్విడ్ లాగా ఉంది కాబట్టి చాలా చేతులకైతే వస్తుందండి. అదిగో దాంట్లో వేసేసుకుందామండి. నేనైతే కొంచెం సేపే ఉంచాను, మాడిన దానికైతే ఏం ఉంచలేదండి. కొంచెం ఆయిల్ చాలు మనకి, లేకపోతే గిన్నె మొత్తం తోముకోవాలంటే చాలా రిస్క్. అదిగోండి కుంకుమ అనేది అందులో వేసేసుకుందాము. ఎర్ర కుంకుమ ఉంటే మాత్రం తీసుకోండి. దాంట్లో కొంచెం కుంకుమ వేసేసి కలుపుకున్నామంటే ఎర్రగా అవుతుందండి. వేస్ట్ అంటూ ఏమీ లేదండి, మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ప్రతి ఒక్కటి యూజ్ఫుల్లేనండి. ఇప్పుడు చేతికి పెట్టుకుందామండి. అదిగోండి ఎంత బాగుందో కలరు. లేతగా కొంచెం సేపు ఉంచుకున్నామంటే లైట్గా అవుతుందండి. నాకు లైట్ కలరే ఇష్టము, అది ఎక్కువ రెడ్గా అయిపోయి ఆ కలర్ అంటే బాగోదు. లైట్గా మనకి లేత లేత కలరు చాలా బాగుంటుంది అది. ఎక్కువసేపు చాలా ఎక్కువ రెడ్గా రావాలి అంటే ఒక 10-15 మినిట్స్ ఉంచుకోండి. లేదు లైట్గా మామూలుగా కొంచెం చాలు లేత కలర్ అనుకుంటే ఒక 5 మినిట్స్ ఉంచుకోండి. నేనైతే 5 మినిట్స్ ఉంచేసుకొని కడిగేసుకున్నానండి. అదిగోండి ఎంత బాగుందో, పెడుతుంటేనే ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి.
అదిగోండి, చాలా చాలా ఈజీ అండి, ఏమీ లేదు. మనం ఇంట్లోనే ఒక 5-10 మినిట్స్లలో తయారు చేసుకోవచ్చు. నేను ఎంతసేపు కూడా పెట్టలేదండి, ఒక 5 మినిట్స్ కూడా పెట్టలేదు నేను ఆయిల్ రావడానికి. ఎందుకంటే గిన్నె అనేది మాడిపోతుంది కాబట్టి కొంచెంసేపు ఉంచేసాను. లిక్విడ్ అనేది కొంచెం ఉన్నా చాలండి. కొంచెం లిక్విడ్లో మనం కుంకుమ కలుపుకున్నామంటే 3-4 చేతులకు వస్తుంది. అది రెడీ చేసుకొని పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, ఎప్పటికప్పుడు మనం తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. ఉంటుంది, రెడీ చేసుకొని పెట్టుకుంటే 2 మంత్స్ దాకా ఉంటుంది. కానీ అవసరం లేదు మనకి, ఒక ఎంతసేపు కూడా పట్టదు, కొంచెం సేపు ఉంచుకుంటే చాలు. మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ పెట్టుకోవచ్చు అండి, ఎందుకంటే లిక్విడ్ కాబట్టి అది ఏ డిజైన్ అయినా వస్తుంది, మన ఇష్టం వచ్చిన డిజైన్ పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది అసలుకి, ఈజీ. మైదాకు లేనప్పుడు మనం ఇలా కొంచెం చక్కెర వేసుకొని, ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదండి, అవి వేసేసుకొని చేసుకున్నామంటే చాలా బాగా అవుతుంది ఎర్రగా. చూడండి ఎంత బాగైందో. నేను ఎంతసేపు ఉంచుకోలేదండి, కొంచెం సేపు ఉంచేసుకొని కడుక్కున్నాను. ఇదిగోండి ఎంత బాగా అయిందో చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదిగోండి తొందరగా తీసేసాను నేను, ఎక్కువసేపు ఏం ఉంచుకోలేదు. అది కడిగిన తర్వాత కూడా కొంచెం ఎర్రగా అవుతుందండి, ఏం పర్వాలేదు లైట్గా. అదిగో నాకు లేత